Ram Talk తిరిగి స్వాగతం. నిన్నటి Calcutta High court సంచలన తీర్పు దేశాన్ని ఓ కుదుపు కుదిపింది. అంటే ఎప్పుడు కూడా ఇటువంటి తీర్పును మనం ఊహించలా, కానీ అది వాస్తవానికి చాలా లోతుగా విశ్లేషించి ఇచ్చినటువంటి తీర్పు. దాని వివరాలు ఏంటనేది మీ ముందు ఉంచడానికి నేను ప్రయత్నం చేస్తా. చాలా క్విక్గా, సంక్షిప్తంగా, ఈ న్యాయ సంబంధ పదాలతోటి మిమ్మల్ని బాధ పెట్టకుండా మీకు అర్థమయ్యే భాషలో చెప్పడానికి ప్రయత్నం చేస్తా. మొట్టమొదటగా 1993లో పశ్చిమ బెంగాల్లో ఓబీసీ చట్టాన్ని తీసుకొచ్చారు. ఆ తర్వాత 1994 2009 15 సంవత్సరాల మధ్య 66 క్లాసెస్, కులాలనండి ఏదైనానండి, 66 కులాల్ని ఓబీసీలుగా పరిగణించారు. 66 2009 వరకు. 66లో అన్ని హిందూ కాదు, 54 హిందూ, 12 ముస్లిం. కాబట్టి అక్కడ 66లో 2 ఇద్దరు ఉన్నారు, జరిగింది అది. తర్వాత రిజర్వేషను, మరి దాని లోతుకెళ్ళాలి ఇంకా, 7% రిజర్వేషన్ ఓబీసీలకి అప్పుడు ఉన్నటువంటి దాంట్లో. తర్వాత 2010కి వచ్చేటప్పటికి ఇక్కడ నుంచి రాజకీయాలు చకచక జరిగినాయండి పశ్చిమ బెంగాల్లో. 2010కి ఫిబ్రవరిలో బుద్ధదేవ్ భట్టాచార్య, అందరూ మమతా బెనర్జీ అనుకుంటున్నారు, బుద్ధదేవ్ భట్టాచార్య ఆయన అప్పుడు చీఫ్ మినిస్టర్గా ఉన్నాడు. ఆయన అప్పటికే చాలా వ్యతిరేకత వచ్చింది వాళ్ళ మీద, సిపిఎం మీద. అందుకోసం చెప్పి దాన్ని ఓవర్కమ్ కావటం కోసం బుద్ధదేవ్ భట్టాచార్య ఒక ప్రకటన ఇచ్చాడు, సంచలనాత్మక ప్రకటన. ముస్లింలకు 10% రిజర్వేషన్ ఇస్తున్నానని ఒక ప్రకటన ఇచ్చాడు. కాబట్టి ఇది మమతా బెనర్జీ కాదు, సిపిఎం పాత్ర దీంట్లో చాలా ఉంది. ఆ ప్రకటన ఇవ్వటం, ఆయన ఇవ్వటానికి ఆయన ఎవరు, అదేదైనా ఉంటే బీసీ కమిషన్ డిసైడ్ చేయాలి. కానీ ఏం చేసి ప్రకటన ఇచ్చిన తర్వాత టక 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 దాదాపుగా ఏప్రిల్ 2010 నుంచి సెప్టెంబర్ 2010 మధ్య అనేక మెమోలతోటి 42 కొత్త కులాలని ఓబీసీల కింద చేర్చాడు. ఎన్నికలకి 1 ఇయర్ లోపల ఎన్నికల్లో ఎట్లయినా గెలవాలనేటువంటి తాపత్రయంలో ఈ 42 కులాల్లో 41 ముస్లింలకు సంబంధించినవి.
జాగ్రత్తగా వినండి, ఇదంతా బుద్ధదేవ్ భట్టాచార్య చేసింది. తర్వాత ఇంకొక పని చేశాడు, అదొక్కటే కాదు, అసలు బీసీని 2 కేటగిరీస్గా చేసి సబ్ క్లాసిఫికేషన్ చేశాడు. అంటే కొన్ని రాష్ట్రాల్లో ఉన్నది అది, కానీ ఇక్కడ ఎందుకు ఈ తప్పు అయిందో కోర్టు కొట్టేసిందో కూడా తర్వాత చెప్తా మీకు. దాన్ని 56 అంటే ఇది 42, అంతకుముందు 62, 108, ఇందుట్లో 56 కేటగిరీ ఏ, ఆల్మోస్ట్ ముస్లిమ్స్ 12 దాంట్లోకి వచ్చేసినాయి. కేటగిరీ ఏ, కేటగిరీ బిలో 52. ఇదండి ఆయన మొత్తం 12 కాదు 41, మొత్తం 53 అన్నీ దాంట్లోనే పెట్టాడు, కేటగిరీ ఏలో పెట్టాడు. సో ఇది కూడా ఎవరు తీసుకొచ్చారు? బుద్ధదేవ్ భట్టాచార్య తీసుకొచ్చాడు. దాంతోపాటుగా రిజర్వేషన్స్ 7% నుంచి 17%కి పెంచాడు. అదివరకు 7% అని చెప్పాను కదా, ఈ 10% ఎక్కడిచ్చాడు? ఏ కేటగిరీలో పెట్టాడు 10% అంటే ముస్లిమ్స్ అందరిని ఒక చోట పెట్టి అక్కడే ఈ ఇంకో కేటగిరీ ఈ 10% అదనంగా క్రియేట్ చేశాడు. ఇదంతా ఎవరు చేశారు? బుద్ధదేవ్ భట్టాచార్య, సిపిఎం ముఖ్యమంత్రి. ఓడిపోతాననే భయంతో చేశాడు. ఓడిపోతున్నాడు అప్పటికే writing on the wall. Mamata Banerjee తీసుకున్న చర్యలతోటి సిపిఎం గెలవదని అందరికీ తెలిసింది. అప్పటికే నందిగ్రాము ఇవన్నీ జరిగినాయి కాబట్టి. సో ఆ తర్వాత అధికారంలోకి 2011లో అనుకున్నట్టుగానే మమతా బెనర్జీ అధికారంలోకి వచ్చింది. సరే, ఆవిడేమన్నా తక్కువ తిందా? అరే వాళ్ళేంటి, నేను అసలు ముస్లిమ్స్ ఇంకా సిపిఎం కింద ఉన్నారు, వాళ్ళని తన వైపు రాబట్టుకోవాలంటే ఏంటి మార్గం అని చెప్పి ఆవిడ మళ్ళా ఇంకొక 37 కులాల్ని ముస్లిం 37 కులాల్ని బీసీల కింద చేర్చింది. అందులో 35 కులాలను చేర్చింది. అందులో 34 ముస్లింలు. చూడండి, బీసీలు ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి బీసీలు వాళ్ళకి మతువాలు వీళ్ళందరి లెక్కలోకి రాలా వాళ్ళకి. సో కాబట్టి ఇప్పటికి ఎన్ని అయినాయండి? మొత్తం 143 ఎంత అయినాయి ఇప్పటికి. ఇంకొక చర్య చేశారు. ఆ తర్వాత ఏం చేసిందంటే 2012లో ఈ చర్య చేసినన్నిటికీ చట్టబద్ధత ఉందో లేదన్న డౌట్ తోటి ఒక చట్టం తీసుకొచ్చారు, కొత్త చట్టం. 1993లో బీసీ చట్టం ఉంటే 2012లో ఇంకొక చట్టం తీసుకొచ్చి, చట్టం చాలా వినూత్నమైన చట్టం. ఏంటనంటే ప్రభుత్వానికి విస్తృత అధికారాలు ఇచ్చారు. బీసీ కమిషన్తో సంబంధం లేకుండా రిజర్వేషన్లు పొడిగించే ప్రకటించే పని ప్రభుత్వం చేసేటట్టుగా ఇచ్చారు. ఎందుకంటే చాలామంది అసలు అది జరిగిందే అది. సో ఇది ఒక వినూత్న ప్రక్రియ. దీంతో పాటు ఇంకొకటి అంతర్లీనంగా జరిగింది ఏంటంటే, అది ఎప్పుడు బయటపడిందంటే ఇటీవల కాలంలో National Commission for Backward Commission విచారణలో బయటపడింది అంటే ఇంకొక 37 కులాల్ని సబ్ కేటగిరీస్లో ఈ కేటగిరీ ఏ బిల్లో చేర్చారు. మొత్తం 180 కులాలను చేర్చారు.
అయితే ఇదండి చరిత్ర సంక్షిప్తంగా చెప్పాను. ఇందుట్లో బుద్ధదేవు, మమత ఇద్దరు కలిసే ఈ ఓటు బ్యాంకు రాజకీయాలు చేశారు. అంతవరకు చరిత్ర అండి, ఇంతవరకు చరిత్ర. అయితే ఇప్పుడు ఏంటి జరిగింది? దీని మీద రిట్ పిటిషన్ వేశారు 2011లోనే. కొంతమంది కోర్టుకు వెళ్ళారు. ఎందుకు ఇది ఎట్లా జరుగుతుంది, ఇది కరెక్ట్ కాదు కదా అనే దాంతో కోర్టుకు వెళ్ళారు. 2010 తర్వాత వచ్చి 66 వాటి మీద వెళ్ళా, అందుట్లో హిందువులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, దాని గురించి ఎవరు మాట్లాడట్లేదు. కాబట్టి ఇది హిందూ ముస్లిం తగాదు కాదండి. తర్వాత ముస్లింల్ని ఓటు బ్యాంకు రాజకీయాల కొంత మొత్తం ముస్లిం కులాలు అన్నింటినీ కూడా దీంట్లో చేర్చడం దానివల్ల వచ్చినటువంటిది. వరుసగా రిట్ పిటిషన్ ఒకదాని మీద ఒకటి దాదాపు 3-4 పిటిషన్స్ కలిపి ఒక high court ఇటీవల విచారణ చేపట్టింది. ఈ మధ్యలో ఏమైంది, వీళ్ళు అసలు మనం ప్రకటించడమే కాదు, అసలు సెంట్రల్ లిస్టులో కూడా చేర్చాలని చెప్పి National Commission for Backward Classes కమిషన్కి వాళ్ళని రిక్వెస్ట్ చేశారు. వాళ్ళు ఎంక్వైరీ చేశారండి. వాళ్ళ ఎంక్వైరీలో బయటపడింది చాలా ఆశ్చర్యకర విషయాలు బయటపడ్డాయి వాళ్ళ ఎంక్వైరీలో. వాళ్ళకి అర్థం కావట్లా, ఇదేంటి అసలు, ఇది అసలు ఎట్లా ఇంత ఒకే మతానికి సంబంధించిన వాళ్ళ మొత్తాన్ని ఎట్లా చేర్చేశారు వాళ్ళకి అర్థం కాల. చూస్తే అసలు పబ్లిక్ ఎంక్వైరీ లేదు, ఒక సర్వే లేదు, ఒక విచారణ లేదు, తర్వాత పబ్లిక్ నుంచి ఏమన్నా అబ్జెక్షన్స్ ఉన్నాయేమో తీసుకోవటం లేదు. అంటే నార్మల్ ప్రక్రియలో జరగాల్సిన ఏ పని బీసీ కమిషన్ చేయలే, స్టేట్ బీసీ కమిషన్. అదే ఎన్సిబిసి క్వశ్చన్ చేసింది. తర్వాత అసలు ఈ కులాలన్నీ ఎట్లా ఇంత మొత్తం మతంలో దాదాపు 95% ముస్లిమ్స్ అందరూ దీంట్లోకి ఎట్టొచ్చారు? చివరికి కురేషీ లాంటి కులాలు కూడా సెంట్రల్ లిస్టులో కావాలని అడిగారు. కురేషీస్ అంటే కొంచెం అష్రాఫులు, వీళ్ళందరూ అష్రాఫులను కూడా చేర్చారనమాట. సో ఎవరిని మిగల్చలేదు ఆవిడ ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం. సో అడిగితే వాళ్ళు చెప్పారంటే వీళ్ళందరూ కన్వర్టెడ్ హిందూస్, ఒకనాడు ఎప్పుడో హిందూస్ వాళ్ళ తర్వాత కన్వర్ట్ అయ్యారని చెప్పారు. అయితే ఆ ప్రూఫ్ చూపించుకున్నారు, ఆ ప్రూఫ్ ఇవ్వలేకపోయారు. సో ఇవన్నీ high court కి calcutta high court విచారణ చేపట్టిన తర్వాత ఎన్సిబిసి కూడా కలకత్తా high court కి దీనిలో ఉన్న లోపాలన్నింటిని కూడా ఎత్తి చూపించింది. సరే, ఇప్పుడు అసలు high court ఏం చెప్పింది అనేది ఒక్కసారి చూద్దామండి. high court ఎందుకు వీటిని ఇచ్చేసింది అనేది నేను ఇందా చెప్పాను. 2012, నేను చాలా సంక్షిప్తంగా చెప్తున్నాను, మొత్తం చాలా అవుతుంది కాబట్టి. 2012 చట్టం చెల్లదని చెప్పి high court కొట్టేసింది. మనం ఏంటి 2012 చట్టం? అసలు బీసీ కమిషన్తో సంబంధం లేకుండా అసెంబ్లీనే డిక్లేర్ చేసేయచ్చు, ప్రభుత్వమే డిక్లేర్ చేయొచ్చు మెమోల ద్వారా. ఇది తప్పు అని చెప్పి కాబట్టి చట్టమే చెల్లదని చెప్పి కొట్టిపారేసింది ఒకటి. రెండోది, 2010లో సబ్ కేటగరైజేషన్ బుద్ధదేవ్ భట్టాచార్య, ఇదే పైదేమో మమత ఇందాక నేను చెప్పింది, బుద్ధదేవ్ భట్టాచార్య తీసుకొచ్చాడు sub classification category A, category B. అది తప్పలేదు, చాలా రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొస్తున్నాయి. కానీ ఎలా చేయాలి నువ్వు? అది కూడా బీసీ కమిషన్ చేయాలా?
ఇది 1992లో ఇందిరా సహాని కేసులో చాలా స్పష్టంగా చెప్పిన ఇవన్నీ సుప్రీంకోర్టు. సో కాబట్టి ఏంటి, బీసీ కమిషను ట్రిబ్యునల్లో చెప్పాలి ఇవన్నీ కూడా. అసలు వాళ్ళతో సంబంధం లేకుండా సర్వే చేయకుండా నువ్వు సబ్ క్లాసిఫికేషన్ నీ అంతటి నువ్వు ఎట్ట చేస్తావు? ప్రభుత్వం ఎలా చేస్తుంది? కాబట్టి దాన్ని కొట్టేశాడు. రెండు. మూడోది, అదనంగా 10% ఇచ్చారు కదా, ఏ బేసిస్లో ఇచ్చావు? బీసీ కమిషన్కి చెప్పావా? బీసీ కమిషన్ రికమెండేషన్స్ ఉన్నాయి నీ దగ్గర, నువ్వెవరో చేయటానికి బీసీ కమిషన్ కదా రికమెండ్ చేయాల్సింది. సో దాన్ని కొట్టేశాడు. సో అయితే ఆయన చెప్పింది ఏంది, ఇప్పుడు తర్వాత 2010 తర్వాత చేర్చిన 77 కులాల్ని చెల్లదని చెప్పాడు. ఇవన్నీ కూడా హడావుడిగా చేశారు. బీసీ కమిషన్కి మెమోలు మీరు ముందే చీఫ్ మినిస్టర్ మేము 10% రిజర్వేషన్ ఇస్తానని చెప్పి బీసీ కమిషన్కి రిఫర్ చేసి అసలు వాళ్ళు సరైన ప్రక్రియ చేయకుండా వెంటనే తూతు మంత్రంగా ముఖ్యమంత్రి చెప్పాడు కాబట్టి వెంటనే వాటిని రికమెండ్ చేశారు. వాళ్ళ దగ్గర ఎటువంటి పూర్తి ప్రక్రియ లేదు. high court అడిగింది అదే. సో కాబట్టి అది తప్పు, చెల్లదని చెప్పి 77 కులాలను చేర్చడం చెల్లదని చెప్పింది. అదనంగా 37 సబ్ కేటగిరీలో చేర్చారు కదా, అది కూడా చెల్లదని చెప్పింది. ఆ తర్వాత అయితే ఇక్కడ సమస్య ఉంది, చాలామంది నియామకాలు జరిగి ఉన్నాయి కదా, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే వాళ్ళకి మాత్రం ఇప్పుడు దీన్ని వర్తించదు, వాళ్ళు కంటిన్యూ అవుతారు. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు వాళ్ళ జీవితాల మీద వాళ్ళ పొట్టలు కొట్టడం మాకు ఇష్టం లేదు, కాబట్టి వాళ్ళు కంటిన్యూ అవుతారని చెప్పాడు. ఒకటి. తర్వాత 2010 తర్వాత ఇష్యూ చేసిన ఓబీసీ సర్టిఫికెట్లన్నీ చెల్లవని చెప్పాడు. 5 లక్షల పైన ఉన్నారట. అంటే ఈ సర్టిఫికెట్ల పేరుతోటి ఈ ముస్లిమ్స్ అన్ని క్యాస్టులు చేర్చి వాటికి ప్రభుత్వమే ఒక తహసీల్దారో ఎవరో ఒకరు ఒక బీసీ సర్టిఫికెట్ ఇవ్వటం, బీసీ కమిషన్తో సంబంధం లేదు. అంటే రాజకీయంగా ఎంతగా దుర్వినియోగం రిజర్వేషన్లు చేశారనేది ఈ calcutta high court తీర్పులో పశ్చిమ బెంగాల్లో ఏం జరిగిందో మనకు తేటతలం అవుతుంది. కాబట్టి ఇవాళ ఏం చెప్పింది వాళ్ళు 17% 10% కొట్టేశారు. 7% వాళ్ళు చెప్పేది ఏంటి, పూర్వపు 66 కులాలకి రిజర్వేషను 7% ఉండేది, అది అట్లానే ఉంటుంది, దాన్ని నేను టచ్ చేయట్లేదు, దాని మీద ఎవరు ఛాలెంజ్ కూడా చేయలేదు రిట్ పిటిషన్. కాబట్టి ఇవాళ అయితే అంత మాత్రాన వీళ్ళేం వీళ్ళకి వ్యతిరేకం కాదు. ఏం చెప్పిందంటే కోర్టు చెప్పింది ఏంటంటే మీరు ఒక సరైన ప్రక్రియలో చేయండి, బీసీ కమిషన్ సర్వే చేయమనండి సమాజం మొత్తాన్ని కూడా, హిందువులా ముస్లింలా క్రిస్టియన్సా అది పక్కన పెట్టండి, సర్వే చేయండి, సర్వే చేసి దాన్ని పబ్లిష్ చేయండి, అబ్జెక్షన్స్ ఏముంటే ప్రజల దగ్గర నుంచి స్వీకరించండి, మొత్తం నార్మల్ ప్రక్రియ జరిపి దీన్ని మీరు బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి సబ్మిట్ చేయండి, అప్పుడు బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అసెంబ్లీలో చట్టం తీసుకురమ్మనండి. ఆ ప్రకారం చేయాలి తప్పితే ఏదో రాజకీయాల కోసం, ఓటు బ్యాంకు రాజకీయాల కోసం రిజర్వేషన్లను ఉపయోగించుకోవద్దు అంటూ చివరగా ఇంకో చాలా చాలా గట్టిగా చెప్పింది ఏంటంటే, అసలు ఇదంతా చూస్తుంటే ఒక మతాన్ని మొత్తాన్ని కూడా బీసీలో చేర్చాలనేటువంటి తాపత్రయం ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకి కనపడింది. అది తప్పది, అది రాజ్యాంగ స్ఫూర్తికే విరుద్ధం. కాబట్టి ఇది తప్పు అని చెప్పి వాళ్ళు క్లియర్గా చెప్పారు. అసలు ఏ ఎన్సిబిసి అయితే National Commission for BC submit చేసిన దాంట్లో high court కి అయితే అసలు పబ్లిక్కి తెలియదు వాళ్ళు చేసిన పనులు, అసలు ఒక సైంటిఫిక్ క్రైటీరియా ఫాలో కాలేదు. ఈ బీసీ కమిషన్ స్టేట్ వాళ్ళ కమిషనే చెప్పింది, నేషనల్ కమిషన్. సో కాబట్టి ఏంటి, మొత్తం మీద ఇదంతా కూడా వాళ్ళు ప్రభుత్వాలు చేసినటువంటి రాజకీయ దుర్వినియోగాన్ని ఎండగట్టారు. వాళ్ళైతే పేర్లు మెన్షన్ చేయరు కాబట్టి మనకి తెలుసు. బుద్ధదేవ్ భట్టాచార్య ముందుగా, తర్వాత మమతా బెనర్జీ ఇద్దరూ కలిసి బీసీ రిజర్వేషన్లు, బీసీకి చెందినటువంటి రిజర్వేషన్లు, ఇంకా ఎన్నో కులాలు ఉన్నాయండి బీసీల్లో రిజర్వేషన్లకు నోచుకోని కులాలు బెంగాల్లో, వాళ్ళందరినీ పక్కన పెట్టి మొత్తం 30% ఉన్న ముస్లిమ్స్ అందరినీ బీసీల కింద చేర్చేశారు, అష్రాఫులతో సహా. దాన్ని high court తప్పెట్టి మీరు మళ్ళా కొత్త ప్రక్రియ చేపట్టిందంది. అంతేగాని Calcutta High court ఒక మతానికి వ్యతిరేకంగా తీర్పు ఇవ్వలేదు. Calcutta High court అసలు కాబట్టి ఇంకెప్పుడు ఇవ్వద్దని చెప్పలేదు. మీరు ఒక పద్ధతి పాడు లేకుండా ఇష్టం వచ్చినట్టుగా ఓటు బ్యాంకు రాజకీయాలు చేశారు, ఇది తప్పు అని చెప్పింది. ఇదండి సింపుల్ పాయింట్. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.